కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనపై మంత్రి దామోదర్ రాజనరసింహపై మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ చేసిన మాటలపై పటాన్చెరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఫైర్ అయ్యారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. లక్డారం క్వారీ విషయంలో గూడెం మహిపాల్ రెడ్డి ప్రభుత్వానికి 30 కోట్ల రాయల్టీని ఎగ్గొట్టారన్నారు. పరిమితికి మించి 10 లక్షల క్యూబిక్ మీటర్ల మేరకు అక్రమంగా మైనింగ్ చేశారన్నారు. 300 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బు ఎగ్గొట్టారని తెలిపారు. నాటి ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టించారన్నారు. మిగతా అక్రమ క్వారీలపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటున్నారు. వాటిలో మీకెంత వాటా ముట్టిందని ప్రశ్నించారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్యే సోదరుడు అరాచకాలు అంతా ఇంత కాదని మాజీ మంత్రి హరీష్ రావు కూడా గతంలో దొంగలకు సర్ది కట్టారన్నారు. చెరువులు, కుంటలు కబ్జా చేసి వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టారని, గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చిన 10/3/2023 నాడే క్లోజర్ ఆర్డర్ వచ్చినా అధికారులు దాచిపెట్టారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరిస్తోందని మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాలతో ఈ వ్యవహారం చేశారని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. వేల కోట్ల రూపాయలు అవినీతి చేసి దాచుకున్నారన్నారు. పుట్టుకతో భూస్వామిని అంటున్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి 2014లో తన అఫిడవిట్ లో ఆస్తుల చిట్టా తీస్తే తెలుస్తుందన్నారు. హరీష్ రావుకు పటాన్చెరును ఏటీఎంగా మార్చుకున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అవసరం లేదని ఆయన్ను ఎవరు రమ్మన్నారని ప్రశ్నించారు. అక్రమ దందాలు కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. ఇదే మాజీ మంత్రి హరీష్ రావు నన్ను గతంలో టీఆర్ఎస్ లోకి రావాలని ఒత్తిడికి గురి చేసి ఒప్పుకోకపోతే తనను సర్పంచ్ పదవి నుండి తొలగించారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నిస్వార్థంగా ప్రభుత్వం నడిపిస్తుంది, అవినీతిని ప్రోత్సహించేదే లేదన్నారు. హరీష్ రావు భాగోతాలు అందరికీ తెలుసు. ఈ భూమి కబ్జా అయినా ఎక్కడ అవినీతి జరిగినా వారి హస్తం ఉంటుందన్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో జరిగిన భారీ కుంభకోణాల్లో హరీష్ రావు వాటా ఎంతో చెప్పాలన్నారు. మంత్రి దామోదర్ రాజనరసింహపై హరీష్ రావు అసంబద్ధ ప్రేలాపనలు తగదన్నారు. 40,000 ఓట్ల దొంగ ఓట్లతో గెలిచిన మహిపాల్ రెడ్డిది ఓ గెలుప అని నిజంగా నిజాయితీ ఉంటే తక్షణమే రాజీనామా చేయాలని సవాల్ విసిరారు. ఇప్పుడే మహిపాల్ రెడ్డి రాజీనామా చేస్తే ఇద్దరం ఎన్నికలకు పోదాం, 30,000 మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని సవాల్ విసిరారు.
పత్రికా సోదరులకి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు జరిగినటువంటి సంఘటన, మరి స్థానిక ఎమ్మెల్యే వారి సోదరుడు అరెస్టు జరిగింది, అది మనందరికీ కూడా తెలుసు. అక్రమ మైనింగ్లో మరి అధికారులు వాళ్ళు తీసుకోవాల్సినటువంటి చర్యలు వాళ్ళు తీసుకుంటున్నారు. మరి దానికి సంబంధించి మరి ఇది ఈరోజు ఏదో కక్ష సాధింపుగా చేసింది కాదు, ఏదో నాయకులందరూ వచ్చి కూడా కక్ష సాధింపుగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్తున్నారు. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే ఇది గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా ఏడాది నుంచి ఇది కొనసాగుతూ ఉంది ఈ పంచాయతీ. అక్కడ ఉన్నటువంటి స్థానికులు, గ్రామస్తులందరూ కూడా, ముఖ్యంగా పత్రికా సోదరులు మీకు బాగా తెలుసు, చాలా సందర్భాలలో కూడా ధర్నాలు చేసి మరి కలెక్టరేట్ చుట్టూ తిరిగి, అధికారుల చుట్టూ తిరిగి అనేక కంప్లైంట్ ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అది ఈరోజు కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కాదు, గతం నుంచే ఏడాది నుంచి జరుగుతున్నటువంటి పంచాయతీ ఇది. మరి అందులో భాగంగా మరి ఈరోజు అక్రమంగా వాళ్ళకి కేటాయించింది కాకుండా వాళ్ళు కేటాయించిన దాంట్లో కూడా లీగల్గా వాళ్ళకి 8 లక్షల క్యూబిక్ మీటర్ల స్టోన్ తీసుకోవాలని చెప్పి ఏదైతే వాళ్ళు కేటాయించారో 4.23 హెక్టర్స్ భూమి ఏదైతే లీజ్కి 15 సంవత్సరాలు వాళ్ళు కేటాయించారో మరి అందులో మరి నిబంధనల ప్రకారం 8 లక్షల మరి క్యూబిక్ మీటర్ల స్టోన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళు మాత్రం దాదాపుగా 19 లక్షల చిల్లర మరి క్యూబిక్ మీటర్లు తీసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా 11 లక్షల చిల్లర ఎక్కువ క్యూబిక్ మీటర్ల స్టోన్ తీయడం జరిగింది. మరి దాని ద్వారా కూడా మరి ఈరోజు గవర్నమెంట్కి దాదాపుగా నాకు తెలిసి ఒక 30 కోట్ల రాయల్టీ ఎగ్గొట్టినటువంటి విషయం కూడా మీ అందరు గుర్తు చేస్తూ ఉన్నా లీగల్గా. అదే కాకుండా వాళ్ళ కేటాయించిన దానికంటే ఎక్కువ 4.23 హెక్టార్స్ వాళ్ళ కేటాయిస్తే లీజ్కి వాళ్ళు అదనపుగా 4.37 హెక్టార్స్ వాళ్ళు ఈ మైనింగు చేయడం జరిగింది. అందులో కూడా దాదాపుగా 10 లక్షల క్యూబిక్ మీటర్ల మరి ఈరోజు ఈ స్టోన్ తీయడం జరిగింది. మరి దాదాపుగా ఈరోజు ప్రభుత్వానికి వాళ్ళు గండి కొట్టింది దాదాపుగా 300 కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వానికి వాళ్ళు రాయల్టీ ద్వారా కట్టాల్సింది, అక్రమంగా వాళ్ళు చేసిన దానికి కట్టాల్సినటువంటి అవసరం ఈరోజు అధికారులు అందరూ కూడా ఈరోజు నివేదిక ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు వాళ్ళు లీగల్ కేటాయించిన దాంట్లో రాయల్టీ ఎగ్గొట్టి దాదాపుగా 30 కోట్ల రూపాయలు ఎగ్గొట్టి ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించడం ఒక విషయం అయితే, మరి రెండో విషయము మరి 4.37 హెక్టార్స్ అదనపుగా వాళ్ళు మళ్ళా అక్రమంగా దాంట్లో పోయి దాదాపుగా 300 కోట్ల రూపాయలు వాళ్ళు అక్రమంగా చేసుకున్నటువంటి విషయం మీ అందరు కూడా గుర్తు చేస్తూ ఉన్నారు, అధికారుల ద్వారా తెలిసినటువంటి విషయం. చెరువులు లేవు, కుంటలు లేవు, మరి అవన్నీ కూడా మొత్తం కూడా ఆక్రమించేసి ఇష్టానుసారంగా పెద్ద పెద్ద లోయలు అక్కడ పోతే మరి అందులో మనుషులు చచ్చిపోతూ ఉన్నారు, పశువులు చచ్చిపోతూ ఉన్నాయి.
ఈ మాదిరిగా ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి సోదరుడు చేస్తున్నటువంటి నిర్వాహకం ఇది. మరి అది పోగా వీళ్ళు ఇంకా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మాజీ మంత్రివర్యులు మరి హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు, ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉన్నారు, ఎమ్మెల్యే గారు మంత్రి గారిని పక్కన కూర్చోబెట్టి చెప్తా ఉన్నారు. మరి ఈరోజు 39 ఇలాంటి కంపెనీలు ఉంటే మరి 39లో ఏ ఒక్కదానికి కూడా ఏ సరిగ్గా లేదు, అన్నీ కూడా టైం అయిపోయినాయి ఉన్నాయి, లీజ్ అయిపోయినాయి ఉన్నాయి. అయినా కానీ మేము ఏ రోజు కూడా ఒక తెల్ల కాగితం మీద కూడా మేము మా ప్రభుత్వంలో కంప్లీట్ చేయలేను. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా. ఈరోజు 10 సంవత్సరాల సంధి మీరు ఉండి మీ ప్రభుత్వం ఉంటే ఈరోజు ఇన్ని అక్రమాలు నడుస్తుంటుంటే మీరు ఈరోజు కళ్ళు మూసుకొని ఈరోజు దొంగలకి ఈరోజు మీరు కొమ్ముగాస్తురా అని అడుగుతా ఉన్నా. మాజీ మంత్రి హరీష్ రావు గారికి మరి మంత్రి గారు అంటే ప్రభుత్వమే కాబట్టి మరి ప్రభుత్వానికి ఈరోజు గండి కొడుతుంటుంటే అది ఒక ఎమ్మెల్యేగా ఆయన పత్రిక సమక్షంలోనే ఈరోజు వారు చెప్తుంటుంటే మరి మీ ప్రభుత్వం ఎట్లా దొంగలకి ఏ మాదిరిగా సహకరించిందో దీని ద్వారా మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇష్టానుసారంగా మీరు ఇది ఒకటే కాదు, మైనింగే కాదు, అనేక రకాలుగా మరి ఈరోజు కబ్జాలు కావచ్చు, మరి కుంటలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు ఏమి లేకుండా మీ ఇష్టానుసారంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని వందల వేల కోట్ల రూపాయలు ఈరోజు మీరందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు సోదరుడు, వారి కుటుంబం మొత్తం కూడా ఎక్కడ పోయినా ఏ వీధులు పోయినా అడిగినా కానీ చెప్తారు. ఈరోజు చెప్తా ఉన్నాడు, మేము ఎక్కడ కూడా ఏం లేదు, అంత లీగల్గా చేసినామని చెప్పి. లీగల్గా నువ్వు చేస్తే ఈరోజు నీకు 300 కోట్ల రూపాయల జుర్మానా పడేది కాదు. ఈరోజు లీగల్గా ఇచ్చిన దానికే మరి అదనపుగా నువ్వు తవ్వుకొని ఈరోజు దాదాపుగా 30 కోట్ల రాయల్టీ ఎగ్గొట్టినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. కూర్చోమని.